ఇది రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్. ఇప్పుడు డ్యూటీ స్టార్ట్ అయినాం, సాయంత్రం ఆరు గంటలకు స్టార్ట్ అయినాం. ఎయిర్పోర్ట్లో మన డ్రైవర్ల పరిస్థితి ఇట్లా ఉంటుంది చూడండి. చెట్టు ఉండదు, పుట్టు ఉండదు. ఇట్లా రెండు ఈ టైల్స్ వేసి ఇట్లా పార్కింగ్ పెట్టుకొని మూడు గంటలు మూడు గంటలు వెయిట్ చేయాలి. ఓసారి నాలుగు గంటలు కూడా అవుతుంది. మరి ఎన్ని గంటలు అయినాక కూడా మాకు వచ్చేది ఏముంటుంది తెలుసా? చెప్తే ఈ వీడియో చూసే వాళ్ళు అందరు నవ్వుతారు. చెప్తే ఈ వీడియో వాళ్ళు చూసే వాళ్ళందరూ నవ్వుతారు. ఎందుకంటే అంత ఇన్కమ్ ఉంటుంది మాకు. ఎస్సివి ఈ కార్లకేమో ఎంత లేదైనా సరే నాలుగు గంటలు వెయిట్ చేస్తే ఎయిర్పోర్ట్లో మాకు వచ్చేది వెయ్యి. ఓలా అయిన కమిషన్ మినిమం నాలుగు వందలు, రెండు వందల యాభై రూపాయలు పార్కింగ్. ఇక చిన్నది సడాన్ వెహికల్స్, షిఫ్ట్ డీజర్లు ఇట్లా ఉంటాయి కదా, ఆ బండ్లకు నాలుగు గంటలు మూడు గంటలు వెయిట్ చేస్తే ఏడు వందలు ఆరు వందలు. అయినా కూడా మా డ్రైవర్లు, మా అన్నదమ్ములు, మా కుటుంబ సభ్యులు ఏం చేస్తారంటే ఇట్లా అలవాటు పడిపోయినామన్నా. ఏదైతే మాజీ ముఖ్యమంత్రి గారు మనది ఎట్లా అలవాటు చేసిరో మాకు ఓలా ఊబర్లా ఓలా వాళ్ళు, ఊబర్ వాళ్ళు, కార్పొరేట్ సంస్థలు ఇట్లా అలవాటు చేసినాయి. అయినా కూడా మా వాళ్ళు దీని గురించి మాట్లాడదాం చేద్దామన్నా కూడా ఎవరు రారన్న. నా పేరు Bairagoni Raju Goud, Telangana motor transport drivers union. Thank you. ఎయిర్పోర్ట్లో మా కష్టాలు ఇవి.